Friends, welcome to Gowri Ruchulu. ఈరోజు మీకు high protein తోటి మీకు దోశలు ఎలా పోసుకోవాలో చూపిస్తాను. ఇవి దోశలు పలుచగా అయితే రావండి, కొంచెం థిక్గా వస్తాయి. మీరు ట్రై చేయండి ఫస్ట్, చాలా బాగుంటాయి అన్నమాట. high protein అని ఎందుకంటున్నా అంటే దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రోటీన్గా వస్తాయన్నమాట. ప్రోటీన్ యాడ్ అయ్యే ఫుడ్స్ అన్నమాట మనకి. ఎందుకంటే ఈ ప్రోటీన్ ఫుడ్స్ తినడం వల్ల మనము వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. మెయిన్ కారణం ఏంది అంటే మనము ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం వల్ల మనకి ఆకలి తొందరగా అవ్వదన్నమాట. అది డైజెషన్ కొంచెం స్లోగా అవుతుంది. దానివల్ల ఏంది అంటే మనకి యూజ్ అవుతుందన్నమాట. ఫుడ్ తక్కువ తింటాము. ఓకే, ఇప్పుడు ఫస్ట్ దీంట్లో మనం ఏమేమి నానపోసుకున్నామో చెప్తాము. దీంట్లో డబుల్ బీన్స్ నానపోసుకున్నాను, రాజ్మా, అలసందలు, కొంచెం హార్స్ గ్రామ్స్ అంటారు కదా, ఉలవలు, అవి నానపోసుకున్నాను. శనగల్లో కూడా రెండు టైపులు, ఒకటేమో రెడ్వి, వైట్వి రెండు నానపెట్టుకున్నాను అనమాట. దీంట్లోనే పల్లీలు కూడా నానపెట్టుకున్నాను. ఇవన్నిటిని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలన్నమాట. మనము మినిమం 8 to 10 hours నానాలన్నమాట. అది నానితేనే అవి టేస్ట్ ఉంటాయి. అంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ మొత్తం మనకి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? దీంట్లోకి మనము సాయి పెసరపప్పు అంటే మూందాలను కూడా మనము నైటే సోక్ చేసి పెట్టుకున్నాం అనమాట. దీనికి మనము అంటే కొలతంటూ ఏం లేదులే అండి. కొలత అంటే మనం కావాలి అనుకుంటే ఒక గ్లాసు ఇవన్నీ మిక్స్డ్ తీసుకున్న దానికి సేమ్ గ్లాసు మూందాలు తీసుకున్నాను. తీసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. 2 టైమ్స్ వాష్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ అల్లం ఒకటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి అల్లము పచ్చిమిర్చి వేసేసి ఫస్ట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇవి నానబెట్టుకున్నవన్నీ ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెం వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. అది నీట్గా కొంచెం మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత దాన్ని తీసేసుకోవాలన్నమాట. దీంట్లోనే నేను సాల్ట్ కూడా వేసేస్తాను. మీరు కావాలంటే ఇదే స్టేజ్లో వేసుకోవచ్చు, లేదా నార్మల్ దోశ బ్యాటర్ కలుపుకునేటప్పుడు ఎలా అయితే వేసుకుంటారో అలా వేసుకోవచ్చు. ఓకే, మీరు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఈ స్టేజ్లోనే మీరు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుంటాను నేను. మీరు కూడా వేసుకోండి పసుపు, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని నేను పసుపు వేస్తాను. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇలా అన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇది దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ లాగా మరీ అంత పలుచగా కాదు, కొంచెం మందంగా కలుపుకోవాలన్నమాట. దీన్ని ఇంకా మామూలుగా ఐరన్ తవా మీదే కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఫస్ట్ది వేసేసుకోవాలి. ఫస్ట్ దానికి ఆయిల్ పడుతుంది. సెకండ్ దానికి మనం ఏం ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు.
ఇట్లా మనము దోశలాగా సన్నగా అయితే రాదండి, ఇది కొంచెం లావుగా థిక్గా వస్తుంది. లిటిల్ బిట్ ఆయిల్ వేసేసి కొంచెం మూత పెట్టేసామనుకోండి, బాగా లోపలంతా ఉడికిపోతుంది అనమాట. ఇది పల్లి చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇది మీకు ఎలా కుదిరిందో మా కమెంట్ సెక్షన్లో మెయింటైన్ చేయండి. బట్ ఇది మాత్రం కంపల్సరీగా మనము బ్రేక్ఫాస్ట్గా యూజ్ చేయాల్సిన ఫుడ్ వెయిట్ లాస్ కోసం. ఇది మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Please share, subscribe my channel. Thank you. మీరు కంపల్సరీగా ట్రై చేసి చెక్ చేయండి. మీరు ట్రై చేసినప్పుడు చెప్తారు the best protein food అని. Thank you.